Breaking news, breaking news, breaking news. So ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ssc కి సంబంధించినటువంటి క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ssc calendar ఏదైతే ఉందో సో ఆ క్యాలెండర్ మనకి రిలీజ్ చేయడం జరిగింది. 2025 మరియు 2026కు సంబంధించి sscలో మనకి వివిధ విభాగాల్లో ఉన్నటువంటి పోస్టుల గురించి మనకి క్లియర్ కట్గా ఈ క్యాలెండర్లో మనకి తెలియజేయడం జరిగింది. ఆ పోస్టులు ఏంటి, అందులో మనకి క్లోజింగ్ డేట్ ఎప్పుడు ఉంది, స్టార్టింగ్ డేట్ ఎప్పుడు ఉంది, అలానే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనే దాని గురించి మనకి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి ఆ క్యాలెండర్ గురించి మనం పరిశీలిద్దామండి. సో ఇందులో మీరు ఫస్ట్ గమనించాల్సింది ఏంటి అంటే ఇందులో మనకి సో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటనేది చూద్దాం. సో ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఏఎస్ఓ ఎగ్జామ్. సో ఏఎస్ఓ ఎగ్జామ్ను కానీ మీరు గమనించినట్లయితే ఇందులో పేపర్ 1. సో ఇక్కడ వచ్చేసరికి మనకి ఏమవుతుంది అంటే మనకి మార్చి 20వ తారీఖు. సో కంపల్సరీగా మనకి ఏంది అంటే ఒక నోటీస్ అనేటువంటిది జారీ చేస్తారండి. సో దానికి సంబంధించి మనకి సో అది మనకి ఇప్పుడు అంటే మార్చి 20వ తారీఖు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇదేంటి డేట్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్ అంటే మీకు గ్యారంటీగా ఆ రోజు కంపల్సరీగా నోటీస్ అనేటువంటిది జారీ చేస్తారు. మరి దీనికి సంబంధించి మనకి క్లోజింగ్ డేట్ అంటే ఈ అప్లికేషన్స్కి మనకి క్లోజింగ్ డేట్ ఎప్పుడు అంటే ఏప్రిల్ 9వ తారీఖు అని చెప్పేసి అన్నారండి. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే మనకి ఇక్కడ గమనించాల్సింది ఏప్రిల్ అండ్ మే మంత్. ఓకేనా, ఏప్రిల్ మరియు మే మంత్లో మనకి 2025లో ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తామని చెప్పేసి క్లియర్ కట్గా ఇచ్చారు. మరి దీని తర్వాత నెక్స్ట్ వన్ చూడండి. సో ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుందంటే నెక్స్ట్ CGL అండి. ఓకేనా, కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ లెవెల్ ఎగ్జామ్ గమనించినట్లయితే టైర్ 1. మరి టైర్ 1 ఎప్పుడు ఉంటుంది అంటే మనకి ఏప్రిల్ 22వ తారీఖు. ఓకేనా, నెక్స్ట్ ఇయర్ మనకి ఏప్రిల్ 22వ తారీఖు అనేది మనకి కంపల్సరీగా ఏమవుతుంది అంటే ఆ రోజు మనకి ఒక నోటీస్ అనేది జారీ చేస్తారు. మరి నెక్స్ట్ క్లోజింగ్ డేట్ గమనించాలి మనకి మే 21వ తారీఖు అండి. అలానే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే మనకి జూన్ అండ్ జూలై మంత్ 2025లో. సో జూన్ అండ్ జూలై మంత్లో ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సో అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వన్ చూడండి. సో ఇక్కడ మనకి sub inspectors in Delhi police అంటే సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ అని చెప్పేసి అన్నాడు. అంటే ఇక్కడ మనకి SI ఇన్ ఢిల్లీ పోలీస్. మరి ఢిల్లీ పోలీసుకు సంబంధించి మనకి పేపర్ 1 ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో సో దానికి సంబంధించి మనకి నోటీస్ అనేటువంటిది సో మే 16వ తారీఖు కంపల్సరీగా ఇస్తారండి. మరి దీనికి సంబంధించి మనకి క్లోజింగ్ డేట్ గమనిస్తే జూన్ 14వ తారీఖు అని చెప్పాడు. మరి ఎగ్జామ్ గమనిస్తే జూలై అండ్ ఆగస్ట్ మంత్లో ఉంటుంది అని చెప్పేసి సో అక్కడ ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ వన్ నుండి ఇక్కడ మనకి CHSL, ఓకేనా, కంబైన్డ్ హయ్యర్ సెకండరీ లెవెల్ ఏదైతే ఉందో CHSLకి సంబంధించి సో టైర్ 1 అనేది మనకి ఎప్పుడు ఉంటుంది అంటే మే 27వ తారీఖు కంపల్సరీగా మనకి నోటీస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మరి నెక్స్ట్ ఇక్కడ ఉండి 25, సో జూన్ 25ను కానీ గమనించినట్లయితే మనకి గ్యారంటీగా క్లోజింగ్ డేట్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది.
మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే జూలై అండ్ ఆగస్ట్ మంత్. ఓకేనా, 2025లో మనకి జూలై అండ్ ఆగస్ట్ మంత్లో మనకి సో ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పేసి అన్నారండి. మరి నెక్స్ట్ పోస్ట్ కానీ మీరు గమనించినట్లయితే so multi tasking post. So ఇక్కడ మీరు గమనిస్తే ఎంటీఎస్, ఓకేనా, ఇక్కడ మల్టీ టాస్కింగ్ నాన్ టెక్నికల్కి సంబంధించినటువంటివి. అలానే హవాల్దార్ ఏవైతే ఉందో అవి మనకి కంపల్సరీగా. సో ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అండి. సో ఇది మనకి గ్యారంటీగా ఏమవుతుంది అంటే మనకి జూన్ మంత్ 26వ తారీఖున గ్యారంటీగా నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఎగ్జామ్కి సంబంధించి మనకి క్లోజింగ్ డేట్ చూడండి ఒకసారి. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి మనకి క్లోజింగ్ డేట్ వచ్చేసరికి జూలై 25వ తారీఖు అని చెప్పేసి అన్నాడు. మరి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే ఎగ్జామ్ అనేది మనకి సెప్టెంబర్ అండ్ అక్టోబర్ మంత్లో గ్యారంటీగా ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పేసి ఇచ్చారండి. అలానే నెక్స్ట్ ఇక్కడ స్టెనోగ్రాఫర్, మరి స్టెనోగ్రాఫర్కి సంబంధించి grade C and grade D exam ఏదైతే ఉందో సో ఇది కూడా మనకి కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ ఎగ్జామే. సో ఇది కంపల్సరీగా మనకి జూలై 29వ తారీఖున నోటీస్ ఇవ్వడం అనేటువంటిది జారీ చేయడం జరుగుతుంది. మరి ఆగస్టు 21వ తారీఖు గ్యారంటీగా ఏముంటుంది అంటే మనకి సో ఇక్కడ క్లోజింగ్ డేట్ ఇవ్వడం జరిగిందండి. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే అండ్ అక్టోబర్ అండ్ నవంబర్ మంత్ అని చెప్పేసి అన్నారండి. ఓకేనా, ఒకసారి మీరు గమనించాలి, అక్టోబర్ అండ్ నవంబర్ మంత్లో ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సో ఇవే కాకుండా మరికొన్ని పోస్టులు కూడా ఇవ్వడం జరిగిందండి. సో అందులో మీరు ఒకసారి గమనించాలి. సో ఇక్కడ ఏమవుతుంది అంటే మనకి సో constable, ఓకేనా, నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి కానిస్టేబుల్స్కి సంబంధించి కూడా సో ఇక్కడ మనకి ఈ నోటిఫికేషన్స్లో మనకి సో కంప్లీట్గా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందండి. మరి ఈ నోటిఫికేషన్లో మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఇందులో చూడండి ఒకసారి జూనియర్ ఇంజనీర్ కూడా ఇచ్చారండి. సో జూనియర్ ఇంజనీర్ ఎగ్జామ్ అనేటువంటిది మనకి పేపర్ 1 కానీ గమనించినట్లయితే మనకి సో ఆగస్టు 5వ తారీఖు కంపల్సరీగా నోటీస్ ఇస్తాడు. ఆగస్టు 28 అనేటువంటిది కానీ గమనిస్తే మనకి అది క్లోజింగ్ డేట్. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే అక్టోబర్ అండ్ నవంబర్ మంత్ అని చెప్పేసి అన్నారండి. సో ఇవి కాకుండా మళ్ళీ మీరు గమనించినట్లయితే మనకి constable male and female in Delhi police, ఓకేనా, ఢిల్లీ పోలీస్ సంబంధించి మేల్ అండ్ ఫిమేల్కి సంబంధించి సో ఇక్కడ మనకి ఏంటి అంటే ఇవి వచ్చేసరికి constable పోస్టులు అండి. మరి ఇది కూడా మనకి కంప్యూటర్ బేస్ ఆప్టిట్యూడ్ ఎగ్జామే ఉంటుంది. సో ఇది మనకి సెప్టెంబర్ 2వ తారీఖు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి అన్నాడు 2025లో. మరి ఇక్కడ వచ్చేసరికి అంటే 2025లో మనకి నోటీస్ ఇస్తారండి. మరి అక్టోబర్ 1వ తారీఖు అనేటువంటిది గ్యారంటీ ఏమవుతుంది, క్లోజింగ్ డేట్. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే నవంబర్ అండ్ డిసెంబర్ మంత్ అని చెప్పేసి అన్నాడు. ఓకేనా, 2025 నవంబర్ అండ్ డిసెంబర్ మంత్లో ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. సో ఇవే కాకుండా మరికొన్ని పోస్టులు ఉన్నాయి. సో వాటి గురించి కూడా పరిశీలిద్దాం. సో ఒక్కసారి ఈ టేబుల్ మీరు గమనించాలి. సో ఇక్కడ నుండి constable డ్రైవర్ పోస్టులు, ఓకేనా, ఢిల్లీకి సంబంధించి మనకి పోలీసులో, ఢిల్లీ పోలీసులో మనకి డ్రైవర్ పోస్టులు అనేవి. సో ఇది కూడా సిబిటి, సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామే. సో ఇది మనకి కంపల్సరీగా ఏం చేశాడు అంటే సెప్టెంబర్ 19వ తారీఖు గ్యారంటీగా మీకు సో ఒక నోటీస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మరి క్లోజింగ్ డేట్ ఎప్పుడు అంటే మనం గమనిస్తే అక్టోబర్ 12 అండి. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే నవంబర్ అండ్ డిసెంబర్ మంత్ అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్ కట్గా సో ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఉండే హెడ్ constable పోస్టులు ఏవైతే ఉన్నాయో సో వాటికి సంబంధించి కూడా మనకి ఇక్కడ అక్టోబర్ 7వ తారీఖు గ్యారంటీగా ఏమవుతుందండి, సో కంప్లీట్గా మనకి ఇక్కడ ఒక నోటీస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అలానే క్లోజింగ్ డేట్ గమనిస్తే నవంబర్ 5వ తారీఖు అండి. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే డిసెంబర్ అండ్ జనవరి మంత్, ఓకేనా? 2025 డిసెంబరు, 2026 జనవరి మంత్లో మనకి ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పేసి అన్నాడు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఉండే హెడ్ constable కి సంబంధించి మనకి సో ఇక్కడ మనకి టైప్ ప్రింట్ ఆపరేటర్కి సంబంధించి టీపీఓ అనేటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో సో ఇది మనకి అక్టోబర్ 14వ తారీఖు గ్యారంటీగా మనకి సో అడ్వర్టైజ్మెంట్ అనేది ఇస్తారండి. గ్యారంటీగా ఒక నోటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి క్లోజింగ్ డేట్ గమనించినట్లయితే నవంబర్ 6వ తారీఖు. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే December and January, same December and జనవరిలో మనకు వచ్చేసరికి సో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పేసి అన్నారు. అలానే గ్రేడ్ సికి సంబంధించి స్టెనోగ్రాఫర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో సో దానికి సంబంధించి పేపర్ 1 ఎగ్జామ్, సో దీనికి సంబంధించి నోటీస్ అనేది మనకి అక్టోబర్ 30వ తారీఖు ఇస్తారండి. మరి నవంబర్కి సంబంధించి 19వ తారీఖు అనేది మనకి క్లోజింగ్ డేట్. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే మనం గమనించినట్లయితే జనవరి అండ్ ఫిబ్రవరి మంత్ 2026లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పేసి ఇచ్చారండి. మరి ఇవే కాకుండా మనకి జీడీ, ఓకేనా, ఇక్కడ మనకి జీడీ అలానే CAPF, next NI, SSF, GD, Assam Rifles ఏవైతే ఉన్నాయో మనకి ssc gdకి సంబంధించి సో ఇది కంపల్సరీగా ఏమవుతుంది అంటే నవంబర్ 11వ తారీఖు సో మీకు గ్యారెంటీగా ఒక నోటీస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ క్లోజింగ్ డేట్ ఎప్పుడు అంటే డిసెంబర్ 15వ తారీఖు అండి. ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే మనకి ఇక్కడ మార్చి అండ్ ఏప్రిల్ మంత్ అనేటువంటిది మనకి 2026లో ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. మరి అవే కాకుండా మరి మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే లాస్ట్లో ఏఎస్ఓ ఎగ్జామ్ అండి. సో ఏఎస్ఓ ఎగ్జామ్ కూడా మనకి ఇక్కడ సో పేపర్ 1కి సంబంధించి మనకి సో జనవరి 15వ తారీఖు గ్యారెంటీగా ఒక నోటీస్ ఇస్తారు. ఫిబ్రవరి 4వ తారీఖు ఏదైతే ఉందో ఫిబ్రవరి 4వ తారీఖు గ్యారెంటీగా క్లోజింగ్ డేట్. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే మార్చి అండ్ ఏప్రిల్ మంత్ 2026లో మనకి గ్యారంటీగా ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పేసానండి. ఇదండి మనకి sscకి సంబంధించినటువంటి క్యాలెండర్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. సో ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. ఎందుకంటే మనకి 2025 అంటే 26కి సంబంధించి మనకి ఏ ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది, కంపల్సరీగా నోటీస్ ఎప్పుడు ఇస్తారు, మరి క్లోజింగ్ డేట్ ఎప్పుడు, ఎగ్జామ్ డేట్స్ ఏంటి అనేది క్లియర్ కట్గా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. కాబట్టి ఇక మీ సమయాన్ని మీరు వృధా చేసుకోవద్దు. కంపల్సరీగా దీని మీద ఫోకస్ చేసినట్లయితే సో ప్రిపేర్ అయిన ప్రతి అభ్యర్థి కూడా గ్యారంటీగా సక్సెస్ కావాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ఈ ssc క్యాలెండర్లో ఇచ్చిన పోస్ట్లో ఏదో ఒక పోస్ట్లో సెటిల్ అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.